నమస్తే అండి, నేను rajak. పిఠాపురంలో pawan kalyan గారు ఓడిపోతారు అని చెప్పకపోతే చాలామంది కింద పడి దొర్లేసి మీద ఇసుక మట్టి వేసుకొని గిక్క పెట్టి ఏడ్చేలా ఉన్నటువంటి పరిస్థితి. సోకాల్డ్ అనలిస్టులు, అనలిస్టు తమ్ముళ్ళు, అన్నయ్యలు అందరూ అంతే. పాపం ఇప్పుడు వైసీపీ పార్టీ కార్యకర్తలు కూడా అదే పరిస్థితి. వాళ్ళు ఎలా ఉందంటే పరిస్థితి, నేను బేసిక్గా ఆర్సీబీ ఫ్యాన్ అనమాట. సో ప్రతి సంవత్సరం ఏమవుతుందంటే ఐపీఎల్లో మా వాళ్ళకి కావాల్సిన పాయింట్లు రావు. ప్రతిసారి ప్లే ఆఫ్స్కి వెళ్ళడానికి కానీ కావాల్సిన పాయింట్స్ రావు. ఆ పాయింట్స్ రానప్పుడు ఏం చేస్తాం అనమాట, ప్రిడిక్షన్ టేబుల్ ఒకటి వేస్తారనమాట. ఈ ప్రిడిక్షన్ టేబుల్ వేస్తే కనుక ఓహో కేకేఆర్ ఇక్కడ ఓడిపోతే చెన్నై మీద ఇక్కడ గెలిస్తే కనుక మనం వెళ్ళొచ్చా, అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ మీద జీటీ ఇలా ఓడిపోతే మనం వెళ్ళొచ్చా, మన నెట్ రన్ రేట్ పెరగాలంటే కనుక మనం ఇన్ని రన్స్ కొట్టాలా, సో ఇన్ని ఓవర్లలో వేరే టీంని అవుట్ చేస్తే కనుక మనం ముందుకెళ్ళిపోతామా. సో ఈ విధంగా మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనుకున్నారు, పాయింట్స్ టేబుల్లో R C B ninth position, seventh, eighth position, tenth position నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ఈ పంచాయతీ. గత కొన్నేళ్ళుగా చూసేసినటువంటి పాయింట్స్ టేబుల్ ఇది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే వైసీపీ వాళ్ళు ఇంచుమించు అలాంటి పాయింట్స్ టేబుల్ ఇప్పుడు వేసుకున్నారు. అదేంటంటే మరీ దారుణం అనమాట. క్యాస్ట్ వైజ్గా పోలింగ్ ఓట్లు పర్సంటేజ్ ప్రకారం పక్కన పెడతారు. ఆ ఫోటో కూడా నేను పక్కనే ఉంచుతా, చూస్తూ ఉన్నాను దాన్ని. పోట్లు ఓట్లు ఎన్ని పో ఎన్ని పోలైనాయి, దాంట్లో కాపు సామాజిక వర్గం ఎంత, తర్వాత ఎస్సీ ఎస్టీలు ఎంత, తర్వాత శెట్టి బల్జులు బీసీ వర్గాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఎంత, ఆ తర్వాత రెడ్డి సామాజిక వర్గం ఎంత, తర్వాత బ్రాహ్మణ వైశ్య క్షత్రియులు ఎంత, తర్వాత ముస్లిం సమాజం ఎంత. సో దీనికి సంబంధించి పూర్తిగా వీళ్ళు ఆ పాయింట్స్ టేబుల్ వేసినటువంటి పరిస్థితి. నేను చూసిన తర్వాత అదే అనుకున్నా, ఏంది వీళ్ళు ఆర్సీబీ ఫ్యాన్స్ మాదిరి, అంటే మా మాదిరి పాయింట్స్ టేబుల్ వేసుకొని చూసుకుంటున్న పరిస్థితి. ఎక్కడ pawan kalyan ఎలా ఓడిపోతాడా, ఎలా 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 అయితే కనుక, ఎలాంటి లెక్కలు వేస్తే కనుక pawan kalyan ఓడిపోతాడా అని లెక్కలు అనమాట. సో దీనికి సంబంధించి ముందు నేను చెప్తా ఏంటంటే మొత్తం టోటల్ ఓట్స్ వచ్చేసి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు, పోలైన ఓట్లు వచ్చేసి రెండు లక్షల నాలుగు వేలు. అత్యంత హైయెస్ట్ మెజారిటీ సంపాదించినటువంటి నియోజకవర్గం ఇదనమాట ఓటింగ్లో. విషయం ఏంటంటే ఇక ఇప్పుడు ఓట్ల ప్రకారం చూసుకుందాం. ముందుగా కాపు సామాజిక వర్గం ఓట్లు తీసుకుందాం. దాంట్లో డెబ్బై ఆరు శాతం అంట వీళ్ళు వేసినటువంటి లెక్క. డెబ్బై ఆరు శాతంలో డెబ్బై ఆరు వేల ఓట్లు అంట. ఇప్పుడు పోలైన మొత్తం కాపు ఓట్లు వచ్చేసి డెబ్బై ఆరు వేలు అంట. దాంట్లో పోలైన ఓట్లు వచ్చేసి అరవై ఐదు వేల మూడు వందలు అంట. సో ఇప్పుడు ఇక్కడ రేషియో చేశారనమాట. వంగా గీతకు వచ్చేసి ఇరవై ఐదు శాతం, పవన్ కళ్యాణ్కి డెబ్బై ఐదు శాతం. సో ఆ లెక్కన ప్రకారం వేసుకుంటే కానీ వీళ్ళు వేసుకున్నటువంటి పాతిక శాతం వేసుకుంటారంట. వంగా గీత గారికి పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు ఓట్లు రాగా pawan kalyan గారికి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు పోలవుతాయి అంట. ఇక అదేవిధంగా బీసీ సామాజిక వర్గాల దగ్గరికి వద్దాం. ఈ బీసీ సామాజిక వర్గాల లెక్క ప్రకారం మొత్తం మన పిఠాపురంలో తొంభై ఐదు వేల ఓట్లు బీసీలో ఉన్నాయంట. అంటే ఆ బీసీలో వచ్చేసి శెట్టి బలజీలు, పద్మశాలీలు, వాడబలిజలు, వెలమలు, అగ్నికుల క్షత్రియులు, నాయబ్రాహ్మణులు, రజకులు, తర్వాత ఎవరో పెరికీలు, కంసాలి, కుమ్మరులు, తర్వాత సగోరా, క్షమించండి తప్పేదైనా చదివితే ఇది ఉప్పర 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 సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అనుకుంటా. సో దీంట్లో ఏదైనా తప్పులు నాకు తెలిసి పెరికీలు అనేది నేను ఎప్పుడు వెనక వినలేదు కాబట్టి ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. సో విషయం ఏంటంటే మొత్తం కలిపి ఎనభై ఆరు శాతం అనుకుంటే కనుక దీంట్లో పో మొత్తం పోలేని ఓట్లు మొత్తం ఓట్లు వచ్చేసి తొంభై ఐదు వేల ఓట్లు వీళ్ళవి. ఈ బీసీ సామాజిక వర్గాల ఓట్లు తొంభై ఐదు వేలు. దీంట్లో పోలేని ఓట్లు ఎనభై ఒక్క వేల ఏడు వందల ఓట్లు. దీంట్లోనంట pawan kalyan గారికి వచ్చేసి నలభై ఐదు శాతం మాత్రం ఓట్లు పడతాయంట. వంగా గీత గారికి వచ్చేసి యాభై ఐదు శాతం ఓట్లు పడతాయట. సో ఈ లెక్క వంగా గీత గారికి తొంభై వేల ఓట్లలో పోలేని ఎనభై ఒక్క వేల ఏడు వందల ఓట్లలో యాభై ఐదు శాతం అంటే నలభై ఐదు వేల ఓట్లు వచ్చేసి వంగా గీత గారికి పడగా pawan kalyan గారికి ముప్పై ఆరు వేల ఏడు వందల ఓట్లు అంట. చూడండి ఎంత ఎంత లాజికల్గా వేసుకుంటారు. కాపు సామాజిక వర్గ ఓట్లు వచ్చేసి ఇరవై ఐదు శాతం వచ్చేసి వంగా గీత గారికి పోతాయి, డెబ్బై ఐదు శాతం వచ్చేసి pawan kalyan గారికి వస్తాయి. అదేవిధంగా బీసీలో వచ్చేసి యాభై ఐదు శాతం ఓటింగ్ వచ్చేసి వంగా గీత గారికి పోద్ది, నలభై ఐదు శాతం వచ్చేసి pawan kalyan గారికి వచ్చింది. అప్పుడు pawan kalyan గారికి పడిన ఓట్లు మూడు ముప్పై ఆరు వేల ఏడు వందలు గుర్తుపెట్టుకోండి, పక్కన లిస్ట్ ఉంటుంది కదా. ఇంకా number three S C S T community విషయానికి వద్దాం. సో ఎస్సీ ఎస్టీ విషయానికి వస్తే కనుక మో టోటల్ ఓట్స్ వచ్చేసి నలభై ఆరు వేలు అనమాట. దీంట్లో మొత్తం పోలేని ఓట్లు ముప్పై తొమ్మిది వేల ఐదు వందల అరవై ఓట్లు. ఇక దీంట్లో వంగా గీత గారికి పడే ఓట్ పర్సంటేజ్ ఎంత అంటే ఎనభై శాతం అనమాట. అదేవిధంగా pawan kalyan గారికి పడే ఓట్లు పర్సంటేజ్ ఎంత అంటే ట్వంటీ పర్సెంటేజ్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక వంగా గీత గారికి పడే ఓట్లు ఎనభై శాతం అంటే అంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం నుంచి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల అరవై కదా. దీంట్లో దీంట్లో ఎనభై శాతం ఎస్సీ సామాజిక వర్గం నుంచి వంగా గీత గారికి పడే ఓట్లు ఎనభై శాతం అన్నారు కాబట్టి ఆ ఎనభై శాతం ఓట్లు ఇంచుమించు ముప్పై ఒక్క వేల ఆరు వందల యాభై కాగా pawan kalyan గారికి ఇరవై శాతం కింద వీళ్ళు లెక్క కట్టడం జరిగింది. అంటే దాదాపు ఏడు వేల తొమ్మిది వందల పది ఓట్లు అనమాట. ఇంకా ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక రెడ్డి సామాజిక వర్గం, ఈ రెడ్డి సామాజిక వర్గం ఓట్లు చూసుకుంటే కనుక మొత్తం పదమూడు వేల ఐదు వందలు ఉన్నాయి. దీంట్లో పోలేని ఓట్లు పదకొండు వేల ఆరు వందలు. దీంట్లో కూడా అంటే రెడ్డి సామాజిక వర్గంలో కూడా ఎనభై శాతం ఓట్లు అన్నీ వచ్చేసి వంగా గీతకు పడతాయి, ఇరవై శాతం మాత్రమే pawan kalyan గారికి పడతాయి. సో ఎనభై శాతం ఓట్లు అంటే తొమ్మిది వేల ఆరు వందలు, అదే ఇంక ఇరవై శాతం ఓట్లు అంటే రెండు వేల రూప రెండు వేల ఓట్లు. సో ఈ విధంగా pawan kalyan గారికి రెండు వేల ఓట్లు పడతాయట. ఇక బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, సో ఈ మూడు సామాజిక వర్గాలకు సంబంధించి మొత్తం ఓట్లు వచ్చేసి ఐదు వేల ఐదు వందలు కాగా దీంట్లో పోలైన ఓట్లు నాలుగు వేల ఆరు వందలు. దాంట్లో ముప్పై శాతం వచ్చేసి వంగా గీత గారికి పడగా డెబ్బై శాతం వచ్చేసి pawan kalyan గారికి పడతాయంట. అంటే ఈ ముప్పై శాతం లెక్కేసుకుంటే కనుక పద్నాలుగు వందల ఓట్లు వచ్చేసి వంగా గీత గారికి పడగా మూడు వేల రెండు వందల ఓట్లు వచ్చేసి pawan kalyan గారికి పడతాయట. ఇక చిట్ట చివరికి ఉంది ముస్లిం సామాజిక వర్గం. ఈ ముస్లిం సామాజిక వర్గ టోటల్ పిఠాపురం ఓట్లు వచ్చేసి రెండు వేలట. ఈ రెండు వేల ఓట్లలో పదిహేడు వందల యాభై ఓట్లు పోలేని అట. దీంట్లో తొంభై శాతం ఓట్లు వచ్చేసి మన వంగా గీత గారికి పడతాయి అంట, పది శాతం మాత్రమే pawan kalyan గారికి పడతాయి అంట. ఈ లెక్కన ప్రకారం చూస్తే తొంభై శాతం బాబోయ్ అసలు ఈ ప్రపంచంలో ఈ అద్భుతమైన లెక్కే నాకు తెలిసి ఎవడో వేసి ఉండడు కూడా. తొంభై శాతం ముస్లిం సామాజిక వర్గ ఓట్లు వంగా గీత గారికే పడతాయని చెప్పి స్టాంప్ గుద్దారు మన కుర్రోళ్ళు. అయితే పదహారు వందల ఓట్లు వచ్చేసి ఈ రెండు వేల ఓట్లలో పదహారు వందల ఓట్లు వచ్చేసి వంగా గీత గారికి పడగా నూట యాభై ఓట్లు మాత్రమే pawan kalyan గారికి పడతాయట. మొత్తంగా చూస్తే టోటల్ ఓట్లు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు కాగా పోలైన ఓట్లు రెండు లక్షల నాలుగు వేల ఐదు వందల పది ఓట్లు అనమాట. సో మొత్తానికి వంగా గీత గారికి పడే ఓట్లు ఒక లక్ష ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కాగా దీంట్లో pawan kalyan గారికి పడే ఓట్లు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఐదు. సో అంటే గీతమ్మ గారి మెజారిటీ ఆరు వేల ఆరు వందల నలభై. ఇక్కడండి తేలింది మన క్రేజ్ ప్రసాద్ గారి అనాలిసిస్ ఆరు వేల తొంభై మూడు అనుకున్నా కదా, ఆరు వేల ఆరు వందల నలభై. బా మొత్తానికి pawan kalyan గారి మీద బెట్టింగ్ వేయొద్దు, బెట్టింగ్ వేయమని ఎవడు చెప్పట్లేదు, ఇలాంటి పనులు దిక్కుమాల పనులు చేయకండి. మొత్తానికి ఆరు వేల ఆరు వందల నలభై కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే అయ్యా, ఈ ఆర్సీబీ పార్టీ ఆర్సీబీకి సంబంధించినటువంటి ప్రిడిక్షన్ టేబుల్ ఏదైతే ఉంటుందో ఆ మాదిరి ప్రిడిక్షన్ టేబుల్ వేసుకుంటే కనుక వచ్చినటువంటి పరిస్థితి. అది కాకి లెక్కలు, అది ఎకిలి లెక్కలు. అంటే అసలు ఎంత ఎంత చక్కగా వేశారు చూడండి. వీళ్ళకి యాభై శాతం వీళ్ళు పడిపోతారు, అరవై శాతం వాళ్ళు పడిపోతే, డెబ్బై శాతం వీళ్ళు పడిపోతాయి. బాబా బాబా అయ్యే ఇది పరిస్థితి, ఇది కాకి లెక్క. అసలు వైసీపీ వాటి ప్రిడిక్షన్లు చూడండి ఏ స్థాయిలో ఉంటాయి pawan kalyan గారి మీద. ఇది చూడండి, ఆంధ్ర రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక్క నియోజకవర్గమే ఇది ఈ ప్రిడిక్షన్స్ అన్ని. మిగిలిన ఏ నియోజకవర్గంలో ఇలాంటి ప్రిడిక్షన్స్ ఉండవు అనమాట. కుప్పం దగ్గరికి వెళ్ళినా ఉండదు, పులివెందుల దగ్గరికి పోయినా ఉండదు, తర్వాత మంగళగిరికి పోయినా ఉండదు, హిందూపురంకి పోయినా ఉండదు, ఏడా ఉండవు. జస్ట్ పిఠాపురం అంతే. పిఠాపురంలో pawan kalyan ఎక్కడ విన్ అయితే ఆ బైకుల మీద బోర్డులన్నీ కూడా పిఠాపురం గారి తాలూకా pawan kalyan గారి పిఠాపురం pawan kalyan గారి తాలూకా అని చెప్పేసి ఆడబడుతుందో, ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి ఒకటే గడుపుమంట, ఒకటే ఏడుపు. సరే నేను కాదనట్లా, బాగానే వేశారు లెక్కలో. కానీ ఇంకో నాలుగు రోజులు కదా ఈ ప్రిడిక్షన్ టేబుల్ చూసో లేకపోతే ఈ క్యాలిక్యులేషన్ చూసో అసలు నిజంగా అబ్బా ఎంత మనసు పెట్టారండి. ఈ స్థాయి లెక్కలు వేసేవాడు కష్టపడి పనిచేసి చదువుకొని ఉంటే నిజంగా చార్టెడ్ అకౌంటెంట్ అయ్యేవాడు. ఏదో నేనే చెప్తున్నా కదా, గట్టిగా చదువుకొని ఉంటే ఈ మాదిరి లెక్కలు వేసి ఉంటే నిజంగా నాకు తెలిసి వైసీపీ మెయిన్ లీడర్లు కూడా ఈ స్థాయి లెక్కలు వేసి ఉంటారు నాకు తెలిసి, పై స్థాయి వ్యక్తులు కూడా. ఇది పరిస్థితి. అది అర్థమైంది కదా. ఆర్సీబీ ప్రిడిక్షన్ టేబుల్ని ఎగ్జాక్ట్ ఇంచుమించు తప్పు లేకుండా లెక్కలేసుకుని కొట్టినటువంటి పరిస్థితి. అల్టిమేట్గా ఏమైంది, అది అక్కడ కప్పు రాదు మాకు, ఇక్కడ ఈ ప్రిడిక్షన్ టేబుల్ కూడా ఆల్మోస్ట్ పాయే స్వాహ అన్నట్టు పరిస్థితి.